హలో, నేను CS Rao. Andhra Pradesh ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి. ఈయన ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తగా వ్యవహరిస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకనంటే ఎన్నికల సమయంలోనే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని బద్వేల్లో ప్రచారం చేసినటువంటి వీడియోలను ఈసీకి అప్పుడిస్తే ఆయన సస్పెండ్ చేశారు. ఆ తర్వాత ఆయన సస్పెన్షన్లో ఉన్నారు. ఆ సస్పెన్షన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. అసలు ఆయన్ని డిస్మిస్ చేయాలి అనేటువంటి డిమాండ్లు కూడా వచ్చాయి. కానీ ఆయన్ని డిస్మిస్ చేయకుండా ఈ ప్రభుత్వం తాత్సారం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి అతి మంచితనం కారణంగానే ఇలాంటి వాళ్ళు కొనసాగుతున్నారు అనేది సచివాలయ ఉద్యోగుల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఆయన తాజాగా మళ్ళీ జూలు విధిల్చారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం మళ్ళీ మారుతుంది, మారినటువంటి ప్రభుత్వం సగం మంది పోలీసుల్ని లోపలేస్తుంది, జైల్లో పెడుతుంది, అరెస్ట్ చేసే అవకాశం ఉంది, అంత దారుణంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు అనేటువంటి కామెంటు ఆయన చేశారు. ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి అలాంటి కామెంట్ చేశారు. అయినప్పటికీ కూడా ఆయన మీద ఇంకా కూడా తాత్సారం చేస్తూ డిస్మిస్ చేయకుండా ఉంటే రాబోయేటువంటి రోజుల్లో ఏం జరుగుతుంది అనేది ప్రభుత్వానికి తెలుసు. సో చంద్రబాబు నాయుడు గారు ఆయన కొంచెం ఆచితూచి వ్యవహరిస్తారు, క్షమాగుణం ఎక్కువ, అతి మంచితనం ఉందని చెప్పి ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. మరీ ఇంత అతి మంచితనం ఉండకూడదేమో అనిపిస్తుంది. వెంకట్రామిరెడ్డి లాంటి వాళ్ళని ఎందుకు క్షమించాలి అనేది సచివాలయ ఉద్యోగులే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన 2014 నుంచి 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని రహస్య పత్రాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందజేశారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆయన మీద అప్పుడే చర్యలు తీసుకున్నట్టయితే ఆయన ఇంత బలపడి ఉండేవాడు కాదు. ఆ తర్వాత ఏం జరిగింది, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయ సంఘ ఉద్యోగులకు అధ్యక్షుడు అయ్యాడు నేరుగా. అధ్యక్షుడైన తర్వాత ఆయన చేసింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులుగా ఉన్నటువంటి ఉద్యోగుల్ని, అనర్హులను కూడా పదోన్నతులు కల్పించేసి తన మనుషులుగా చేసుకోగలిగారు. అందుకే ఇప్పుడు సచివాలయంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కొంతమంది సహకరించట్లేదు. సహకరించకపోగా వ్యతిరేకమైనటువంటి విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అక్కడ మీరు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని బిల్స్ క్లియర్ అయిపోయాయి ప్రభుత్వానికి తెలియకుండా. లాస్ట్కి ఆర్థిక మంత్రి లబోదిబోం అంటున్నారు పయ్యావుల కేసు, నాకు కూడా తెలియకుండా 150 కోట్ల రూపాయలు పులివెందుల తాలూకు కాంట్రాక్టులకు వెళ్ళిపోయాయి బిల్స్ అని చెప్పి. అంటే ఆ స్థాయిలో సచివాలయంలో ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వం వేధిస్తుంది, ఈ ప్రభుత్వం డీజీ లాంటి స్థాయి అధికారులను కూడా జైల్లో పెడుతుంది, కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో అత్యుత్సాహం ప్రదర్శించేటువంటి పోలీసులు, లేదంటే ఈ ప్రభుత్వం ఏది చెప్తే అది చేసేటువంటి పోలీసులు ఎంతటి వారైనా సరే జైలు వెళ్తారు, సగం మంది జైలుకు వెళ్తారని చెప్పి లెక్కేస్తున్నారు ఆయన.
మరి ఇంకా కూడా ఆయన్ని కొనసాగిస్తారా ప్రభుత్వ ఉద్యోగిగా? సర్వీస్ రూల్స్ ప్రకారం ఆయన్ని డిస్మిస్ చేయొచ్చు, కానీ డిస్మిస్ చేయడానికి ఈ ప్రభుత్వం ధైర్యం చేయలేకపోతుంది. వెంకట్రామిరెడ్డి గత ఎన్నికల్లో ఆయన నేరుగా వెళ్ళి ప్రచారం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పి. గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి ఉద్యోగులతోటి మీటింగులు పెట్టారు. ఆర్టీసీకి సంబంధించినటువంటి ఉద్యోగులతోటి, ఆర్టీసీకి సంబంధించినటువంటి నేతలతోటి మీటింగులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పి ప్రచారం చేశారు. తాజాగా సచివాలయం క్యాంటీన్ డైరెక్టర్లకు సంబంధించినటువంటి ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల సందర్భంగా ఆయన తాడేపల్లి దగ్గర ఉండేటువంటి ఒక ఫామ్ హౌస్లో మందు పార్టీ ఇచ్చారు. మందు పార్టీ ఇచ్చి ఎక్సైజ్ పర్మిషన్ తీసుకోలేదు, అందుకని చెప్పేసి ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆ రోజు ఫామ్ హౌస్లో పాల్గొన్నటువంటి మందు పార్టీలో పాల్గొన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎక్సైజ్ అధికారులు విచారించినప్పుడు, అక్కడ పోయి రైడ్ చేసినప్పుడు వెంకట్రామిరెడ్డి పిలిస్తే మేము వచ్చాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం అతన్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత బెయిల్ మీద వచ్చారు. ఈ మొత్తం ఎపిసోడ్లో విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే, ఆయన్ని ఎన్నికల కమిషన్ అప్పుడు 2024 ఎన్నికలు జరిగేటువంటి సమయంలో ఎన్నికల కమిషనే సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసిన తర్వాత విచారణకు ఆదేశించాలి కదా, విచారణకు ఆదేశించారు. విచారణకి ఎప్పుడు ఆదేశించారు? పేపర్లో న్యూస్ వస్తే అప్పుడు విచారణకు ఆదేశించారు. విచారణ అధికారిని అయితే వేయాలి కదా, విచారణ అధికారిని వేయటానికి కూడా ఈ ప్రభుత్వం అటువైపు చూడలేదు. పేపర్లో వచ్చిన తర్వాత విచారణాధికారిని వేసిన తర్వాత అప్పుడు విచారణాధికారి ఒక నివేదిక ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని పరిశీలించిన తర్వాత ఆయన్ని డిస్మిస్ చేయాలి కదా, ఆయన సస్పెన్షన్ని కొనసాగిస్తున్నారంటే అది లేదు. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏమంటారు, ఉద్యోగులకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వలేదు, పైగా మీటింగ్ కూడా పెట్టలేదు, ఉద్యోగ సంఘాల నేతలను పిలిచి మాట్లాడలేదు. గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐఆర్ 26-24% ఇచ్చింది ఐఆర్. ఈ ప్రభుత్వం అసలు ఐఆర్ గురించి పట్టించుకోవట్లేదు. అలాగే పిఆర్సీ కమిషన్ దాని గురించి కూడా పట్టించుకోవట్లేదు, బకాయిల గురించి పట్టించుకోవట్లేదు. అవుట్సోర్సింగ్ సిబ్బందిని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తున్నారు. ఇవన్నీ చెప్తున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పట్ల ప్రభుత్వ ఉద్యోగులు, రెగ్యులర్ ఉద్యోగులు ఏ విధంగా ఉంటారో అందరికీ తెలుసు. కేవలం రెగ్యులర్ ఉద్యోగులు తమ డిమాండ్లు నెరవేర్చుకోవడానికి మాత్రమే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి మాట్లాడుతూ ఉంటారు. అంతే తప్ప అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన హక్కులు కానీ, లేదంటే వాళ్ళకి కావాల్సినటువంటి బెనిఫిట్స్ గురించి కానీ ఏ రోజు కూడా చిత్తశుద్ధితోటి ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు పనిచేసినటువంటి లేదా పోరాడినటువంటి దాఖలాలు లేవు. కేవలం ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నేతలు వాళ్ళ వాళ్ళ డిమాండ్లు నెరవేర్చుకోవడానికి అధిక సంఖ్యలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ సిబ్బందిని తమ తోటి పోరాటానికి సమాయత్తం చేస్తారు తప్పితే ఎప్పుడు వాళ్ళకి చేయరు. ఇప్పుడు వెంకట్రామిరెడ్డి కూడా అదే చేస్తున్నారు. ఆయన ఏం చేస్తున్నప్పుడు అవుట్సోర్సింగ్ సిబ్బందిని ఇప్పుడు గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ కింద వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళని తీసి ప్రైవేట్ కాంట్రాక్టర్స్కి అప్పచెప్తున్నారు అంటున్నారు. వాళ్ళు ఇప్పుడు కూడా ప్రైవేటు ఆధీనంలో ఉన్నట్టే. అవుట్సోర్సింగ్ అంటేనే అది. మరి ఇప్పుడు వెంకట్రామిరెడ్డి ఏం చెప్తున్నారు? ఇప్పుడు ఆయన అర్జెంటుగా సిపిఎస్, జీపీఎస్ గురించి మాట్లాడాలట. గత ప్రభుత్వం ఉద్యోగులకి ఇచ్చినటువంటి గౌరవం ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తున్నారు. మరి ఫ్రీ బస్సు, ఫ్రీ ట్రైను, అలాగే ఉండటానికి ఫ్రీగా అక్కడ వసతి, ఇవన్నీ ఎక్స్టెండ్ ఎవరు చేశారు? ఈ గవర్నమెంట్ కదా చేసింది, వెంకట్రామిరెడ్డి గారు. సో వెంకట్రామిరెడ్డి గారు లాంటి వాళ్ళ మీద ఒకవేళ ఈ ప్రభుత్వం కనుక ఇంకా చర్యలు తీసుకోకుండా తాత్సారం చేస్తే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఒక కార్యకర్తగా వ్యవహరిస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు ఏమో ప్రజలు ఇచ్చినటువంటి పన్నులతోటి జీతం తీసుకుంటున్నాడు, ఇంకొక వైపు ఏమో ఆయన ఒక పార్టీకి సంబంధించిన జెండాను మోస్తున్నాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. అలాంటి ఉద్యోగిని కూడా, అలాంటి ఉద్యోగ సంఘ నేతను కూడా ఈ ప్రభుత్వం బరాయిస్తుంది లేదంటే భరిస్తుంది అని అంటే మరి ఈ ప్రభుత్వం భయపడుతుందా? ఆయన చూస్తే ఆయన మీద చర్య తీసుకుంటే ప్రభుత్వ సంఘాలు లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు తిరగబడతాయని చెప్పేసి అనుకుంటుందా? అసలు ఆయన ఎందుకు డిస్మిస్ చేయట్లేదు? యాక్చువల్గా ప్రభుత్వం ఏం చేసింది? ఉద్యోగ సంఘాన్ని అధ్యక్షుడిగా ఆయన ఉన్నప్పుడు అసలు ఉద్యోగ సంఘాన్ని ఎందుకు రద్దు చేయకూడదని చెప్పి నోటీస్ ఇచ్చింది ప్రభుత్వం. దానికి మరి ఏమైందో తెలియదు, జస్ట్ అటెంప్ట్ చేసి వదిలిపెడుతుంది ప్రభుత్వం. అసలు ప్రభుత్వ ఉద్యోగ సంఘాన్ని ఎందుకు రద్దు చేయకూడదు? ఆ సంఘానికి ఉన్నటువంటి అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా వ్యవహరిస్తున్నప్పుడు దాన్ని ప్రభుత్వ ఉద్యోగ సంఘం కింద ఎలా ట్రీట్ చేయాలి అనే దాని మీద నోటీస్ ఇచ్చింది గవర్నమెంట్. దాని మీద ఫాలోఅప్ లేదు. వెంకట్రామిరెడ్డి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు, ప్రభుత్వం మీద యుద్ధాన్ని ప్రకటించేశాడు. మరి కనీసం ఇప్పుడైనా సరే ఆయన మీద ఉన్నటువంటి సస్పెన్షన్ సంబంధించినటువంటి విచారణ అధికారి దగ్గర నివేదిక తీసుకొని ఆయన్ని డిస్మిస్ చేయాలని చెప్పి ప్రభుత్వ ఉద్యోగ సంఘాల్లో ఉండే కొంతమంది డిమాండ్ చేస్తున్నారు వాస్తవంగా. మరి ఇప్పటికైనా సరే ఆయన తీరును చూసిన తర్వాత ఈ ప్రభుత్వం ఆయన డిస్మిస్ చేస్తుందా, లేదంటే సస్పెన్షన్లోనే కొనసాగిస్తుందా, లేదంటే సస్పెన్షన్ కూడా లిఫ్ట్ అయిపోయిందా, అసలు ఆయన పరిస్థితి ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.